నమస్కారం, Aksharalipi కి స్వాగతం. జూన్ ఇరవై ఎనిమిదిన ఏం జరిగిందనేది తెలుసుకుందాం. సంఘటనలు: పంతొమ్మిది వందల పద్నాలుగు ఫెర్డినాండ్ ఆస్ట్రియా యువరాజు హత్య చేయబడ్డాడు. తర్వాత ప్రముఖుల జననాలు మన మరణాలు గురించి తెలుసుకుందాం. జననాలు: పంతొమ్మిది వందల ఇరవై బొమ్మకంటి శ్రీనివాసాచార్యులు జన్మించారు. ఈయన తెలుగు రచయిత, సంపాదకులు, ఉపన్యాసకులు. అలాగే పంతొమ్మిది వందల ఇరవై ఒకటి పివి నరసింహారావు భారతదేశ ప్రధానమంత్రి పదవిని అధిష్ఠించిన మొదటి ఒకే ఒక్క తెలుగువాడు జన్మించారు. ఈయన మరణం రెండు వేల నాలుగులో జరిగింది. తర్వాత పంతొమ్మిది వందల ముప్పై ఒకటి ముళ్ళపూడి వెంకటరమణ తెలుగు నవల, కథ, సినిమా, హాస్య రచయిత. ఈయన మరణం రెండు వేల పదకొండులో జరిగింది. పంతొమ్మిది వందల ముప్పై ఐదు ఆచంట వెంకటరత్నం నాయుడు నాటక రచయిత జన్మించారు. ఈయన మరణం రెండు వేల పదిహేనులో జరిగింది. పంతొమ్మిది వందల అరవై ఎనిమిది తులసి తెలుగు చలనచిత్ర నటి జన్మించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఆరు పెండెం జగదీశ్వర్, ఈయన బాలల కథా రచయిత. ఈయన మరణం పద్దెనిమిది రెండు వేల పద్దెనిమిదిలో జరిగింది. ఇక మరణాల గురించి తెలుసుకుందాం. పంతొమ్మిది వందల ముప్పై ఆరు జేమ్స్ మాడిసన్ అమెరికా మా మాజీ అధ్యక్షుడు మరణించారు. ఈయన జననం పదిహేడు వందల యాభై ఒకటి. పంతొమ్మిది వందల తొమ్మిది Duvvuru Venkata Narasayya native advocate, Nellore pioneer, people's friend, Andhra Bhasha Gramarthamani అనే పత్రికల సంపాదకుడు మరణించారు. ఈయన జననం పద్దెనిమిది వందల నలభై తొమ్మిది. పంతొమ్మిది వందల అరవై నాలుగు ఎన్ఎం జయసూర్య హోమియోపతి వైద్యుడు, సరోజినీ నాయుడు కుమారుడు మరణించారు. ఈయన జననం పద్దెనిమిది వందల తొంభై తొమ్మిది. రెండు వేల పంతొమ్మిది అబ్బూరి ఛాయాదేవి తెలుగు కథా రచయిత్రి మరణించారు. ఈమె జననం పంతొమ్మిది వందల ముప్పై మూడు. రెండు వేల ఇరవై రెండు పల్లోంజీ షాపూర్ జీ మిస్త్రీ అన్ మరణించారు. అంతర్జాతీయ వ్యాపారవేత్త, పద్మభూషణ్ గ్రహీత ఈయన. జన జననం పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది. పండుగలు, జాతీయ దినాలు: పేదల దినోత్సవం, National Insurance Awareness Day June ఇరవై ఎనిమిదిన జరుపుకుంటారు. ఇక మనం ఇందులో ఒకరి గురించి తెలుసుకుందాం. నల్లపాటి వెంకటరమణయ్య న్యాయవాది, రాజకీయవేత్త, ఆంధ్ర రాష్ట్ర తొలి శాసన సభాపతి. జీవిత విశేషాల గురించి తెలుసుకుందాం. ఇతను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని నరసరావుపేట సమీపంలో జొన్నలగడ్డ గ్రామంలో అంకమ్మ కోటమ్మ దంపతులకు కోటయ్య దంపతులకు పంతొమ్మిది వందల ఒకటి మార్చి ఒకటిన జన్మించారు. నరసరావుపేటలో ఎస్ఎల్సి, గుంటూరులో ఇంటర్ పూర్తి చేశారు. మద్రాసులోని పచ్చాయప్ప కళాశాలలో బిఏ పట్టభద్రుడయ్యాడు. వినుకొండ రెవెన్యూ ఆఫీసులో గుమాస్తాగా చేరి బ్రిటిష్ వారి కొలువులో ఇమడలేక ఉద్యోగం వదిలివేశారు. తిరిగి మద్రాసు వెళ్ళి న్యాయశాస్త్రం అభ్యసించి న్యాయవాది అయ్యారు. గుంటూరులో న్యాయవాది అన్నపరాజు సీతాపతిరావు వద్ద సహాయకునిగా కొంతకాలం పనిచేసి పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో నరసరావుపేటలో న్యాయవాదిగా కొనసాగారు. పల్నాడు ప్రాంతంలో న్యాయవాదిగా కీర్తి ప్రతిష్టలను పొందాడు. పంతొమ్మిది వందల ముప్పై రెండులో వెంకటరామయ్య తాలూకా బోర్డు అధ్యక్షునిగా ఎన్నికయ్యాడు. ఆంధ్ర విశ్వవిద్యాలయ సెనేట్ మెంబర్గా నియమితులై విద్యా వ్యాప్తికి కృషి చేశారు.
పంతొమ్మిది వందల యాభై రెండులో నర్సరావుపేట నియోజకవర్గం నుండి కాసు వెంగళరెడ్డిపై పోటీ చేసి శాసనసభ్యునిగా గెలిచాడు. పంతొమ్మిది వందల యాభై మూడు అక్టోబర్ ఒకటిన స్పీకర్ పదవికి ఎన్నిక జరగగా ఖండవల్లి కృష్ణారావుపై వెంకటరామయ్య గెలుపొందాడు. వెంకటరామయ్య గెలుపును ముఖ్యమంత్రి ప్రకాశం పంతులు ప్రతిష్టాత్మకంగా భావించాడు. తొలి శాసనసభ స్పీకర్గా వెంకటరామయ్య చరిత్రలో నిలిచిపోయారు. శాసనసభను నిబంధనల మేరకు సజావుగా నడిపించి అన్ని పార్టీల వారి అభిమానాన్ని చూరగొన్నారు. పంతొమ్మిది వందల యాభై ఐదులో కరణం రంగారావుపై ఐక్య కాంగ్రెస్ అభ్యర్థిగా శాసనసభ్యునిగా గెలిచాడు. పంతొమ్మిది వందల అరవై రెండులో రాజకీయాల నుండి వైదొలిగి పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది వరకు న్యాయవాది వృత్తిలో కొనసాగారు. పంతొమ్మిది వందల ఎనభై మూడు జూన్ ఇరవై ఎనిమిదిన నరసరావుపేటలో కన్నుమూశారు. వృత్తి రాజకీయం. పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో నరసరావుపేటలో న్యాయవృత్తి చేపట్టిన పంతొమ్మిది వందల ముప్పై రెండులో తాలూకా బోర్డు అధ్యక్షునిగా ఎన్నికయ్యారు. ఆంధ్ర విశ్వ కళా పరిషత్ సెనెట్ సభ్యుడిగా విశేష సేవలు అందించారు. పంతొమ్మిది వందల యాభై రెండులో మొట్టమొదటి సార్వత్రిక ఎన్నికల్లో నరసరావుపేట శాసనసభ నుండి ఎన్నికయ్యారు. పంతొమ్మిది వందల యాభై మూడు అక్టోబర్ ఒకటిన ఆంధ్ర రాష్ట్రం ఏర్పడి ప్రకాశం ముఖ్యమంత్రిగా నియమితుడయ్యారు. పంతొమ్మిది వందల యాభై మూడు నవంబర్ ఇరవై మూడున వెంకటరామయ్య సభాపతిగా ఎన్నికయ్యారు. ఇరవై ఐదు ఇరవై ఐదు సంవత్సరాలు న్యాయవాద వృత్తిలో కొనసాగిన వెంకటరామయ్య శాసనసభను కూడా న్యాయబద్ధంగా నడిపాడు. పంతొమ్మిది వందల యాభై ఐదు నుండి పంతొమ్మిది వందల అరవై రెండు వరకు శాసనసభ సభ్యునిగా కొనసాగారు. పంతొమ్మిది వందల అరవై రెండులో రాజకీయాల నుండి వైదొలిగి పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది వరకు న్యాయవాద వృత్తి కొనసాగించారు. మరణం పంతొమ్మిది వందల ఎనభై మూడు జూన్ ఇరవై ఎనిమిదిన తన స్వగృహంలో మరణించారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. ధన్యవాదాలు.